ఓం శ్రీమాత్రే నమః. మహాలయ పక్షాలు, వీటినే పితృపక్షాలని కూడా అంటారు. ఈ నెల ఏడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యమి మొదలై అమావాస్యతో ఈ మహాలయ పక్షాలు ముగుస్తాయి. ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అసలు ఈ మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. చనిపోయిన మన పెద్దలను ఈ మహాలయ పక్షాల్లో పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన పూర్వీకులు భూలోకానికి తిరిగి వస్తారు. ఈ పదిహేను రోజుల పాటు పితృదేవతలకు తర్పణం, శ్రాద్ధ విధులను, పేదలకు అన్నదానాలు నిర్వహించాలి. అసలు ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలు అనేటివి చేయకూడదు. మహాలయ పక్షాల గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. దానశీలుగా పేరు పొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తుండగా మార్గమధ్యలో ఆకలి దప్పిక కలుగుతాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపిస్తుంది. పండు కోసుకొని తిందామని నోటు ముందుంచుకుంటాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోతుంది. ఆ చెట్టుకున్న పండే కాదు, మిగతా ఏ చెట్టు పండు పట్టుకున్నా కానీ అది బంగారంలా మారిపోతుంది. ఇలా లాభం లేదనుకుని కనీసం దప్పికైనా తీర్చుకుందామని సెలయేటికి సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకుని నోటు ముందుంచుకుంటాడు. ఆ నీరు కాస్త బంగారంగా మారిపోతుంది. చివరికి కర్ణుడు స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో కర్ణుడు తను చేసిన తప్పేమిటి, తనకిలా ఎందుకు జరుగుతుందని విచారిస్తుండగా ఆకాశవాణి, కర్ణ, నీవు దానశీలుగా పేరు పొందావు, లెక్కలేనన్ని దాన ధర్మాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని పలికింది. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకెళ్ళి పరిపరి విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. ఇంద్రుడు కర్ణుని వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అనార్థులకి ఆహారం పెట్టి పితృలకి తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. భూలోకానికి తిరిగి వచ్చిన కర్ణుడు ఇంద్రుని సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణం చేశాడు. పితృలకు తర్పణాలు వదిలాడు. తిరిగి మహాలయ అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణాలు, పితృతర్పణాలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండా ఆకలి తీరింది. కర్ణుడు మరణించిన తర్వాత తిరిగి భూలోకానికి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం అనగా పదిహేను రోజులకే మహాలయ పక్షం అని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజు మహాలయ అమావాస్యగా పిలుస్తారు.
జ్యోతిష శాస్త్రం ప్రకారం పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఉదాహరణకు ముఖ్యమైన పనులన్నింటిలోనూ పదే పదే ఆటంకాలు రావడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైవిధ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వల్ల తీవ్ర సమస్యలు ఏర్పడడం వంటివి సంభవిస్తాయి. ఈ మహాలయ పక్షంలో పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు పితృదేవతలను స్మరించుకోవాలి. మద్య మాంసాదులు ముట్టరాదు. జుట్టు గోర్లు కత్తిరించకూడదు. కాకులకు కుక్కలకు ఆహారం ఇవ్వాలి. మహాలయ అమావాస్య రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు పితృదేవతలకు జలతర్పణం వదలాలి. ఈ పదిహేను రోజుల్లో అన్నదానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. పేదలకు వస్త్రదానం చేయాలి. చివరగా మహాలయ పక్షం పదిహేను రోజులు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. మహాలయ పక్షంలో చేసే శ్రాద్ధ దాన పుణ్య కార్యక్రమాల వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి ఉంటుంది. పితృదోషాల వల్ల జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి.